కానీ మేము ముప్పై వేల కోట్లు మేము విడుదల చేసామని ముఖ్యమంత్రి అంటున్నాడు. ఇక్కడ కష్టమైన పదివేల కోట్లు వచ్చాయి, మన కటాఫ్ చేస్తున్నారు. రైతుల దగ్గర ఇంట్రెస్ట్ తీసుకున్నారు. రైతులు రెండు లక్షల మీద ఉంటే అవి కట్టించుకున్నారు. ఇప్పుడు తీరా చూస్తే డబ్బులు రాలేదు. డబ్బులు రాలేమని అడిగితే ఏమంటున్నారు? ఇవాళ వెయ్యి నలభై మూడు మంది మేము కెనరా బ్యాంకు డాటా పంపించాలంటున్నారు. ఇవాళ ఐదు వందల నలభై ఆరు మందికి మేము రాలేమని తీసుకొచ్చామంటున్నారు. ఐదు వందల నలభై ఆరు మందికి గవర్నమెంట్ డబ్బులు ఇస్తారా, వీళ్ళు ఇస్తారా? ఇప్పటికిప్పుడు మళ్ళీ ఐదు వందల నలభై ఆరు మంది తీసుకుపోయి వెళ్ళమంటే ఆయన ఎన్నో దెబ్బలు ఇస్తాడు. ఇప్పటికే మూడో దెబ్బ అయిపోయింది అంటున్నాడు ఆయన ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు మాట తప్పితే ఉన్న అన్ని దేవుళ్ళ మీద ఒట్టేసిండు. రైతులను చంపేస్తే ఎట్లుంటాయి? రైతులకు ఇబ్బంది అయితే రైతుకు రుణం
అది అది కెనరా బ్యాంకు ద్వారా తప్పంటున్నారు కదా.
ఆ కెనరా బ్యాంకు కెనరా బ్యాంకు డాటా తప్పంటున్నారు.
మరి అలా సీఎం ఏం చేసినారు?
సీఎం ఏం చేసిందంటే సీఎంకి కరెక్ట్ రూల్ పంపలే. సీఎం అన్నాడు కెనరా బ్యాంకు వాళ్ళని నిజంగా పంపమని చెప్పి సీఎం అని అనాలా, లేకుంటే ఉన్న ఎమ్మెల్యే అనాలి, వాళ్ళని అనాలా అనాలా? ఇప్పుడు ప్రజాప్రతినిధులు కానీ ఇంకా లీడర్లు కానీ ఏమనాలా? వీళ్ళు తప్పు పంపించారు సీఎం కానీ రిపోర్ట్ చేయాలి, పార్టీలైనా కానీ. రైతులు వాళ్ళు వ్యవసాయం చేసుకుంటారా, రోడ్ ఎక్కి కలెక్టర్ ఎంబట బ్యాంకులు ఎంబట వాళ్ళు ఎంబట తిరుగుతారా? మా బాధ మా పడి ఇలా రాలేవో నిన్న రాలేవో అంటే ఇలా బాధపడి రోడ్డుకి వచ్చి బ్యాంక్ వచ్చి అడుగుతున్నాం. ఏమంటున్నారు వాళ్ళు? మేము మళ్ళా విడతల పంపిస్తామని వీళ్ళు అంటున్నారు. ఆయన ఇంకేమో విడతలు వీళ్ళు డబ్బులు రాలా,
ఆల్రెడీ మూడో విడత అయిపోయింది.
మూడో విడత అయిపోయింది. ఇలా వెయ్యి నలభై మూడు మందికి రాలేదు.
రెండు వేల రెండు వేలన్నరకు నాలుగు వందల మందికి వచ్చిందన్న, రెండు వేల మందికి రాలే ఇంకా.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కానీ తీరా జూన్ జూ మన ఫిఫ్టీన్త్ నిన్నటి రోజు వరకు ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి తీరా ఇప్పుడు మనము ఆలూరు గ్రామంలో సుమారు ఈ యొక్క గ్రామ ఈ యొక్క కెనరా బ్యాంకు ఐదు గ్రామాలు అడప్షన్ గా చేసుకున్నటువంటి గ్రామాలు ఉన్నాయి. ఈ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి రెండు వేల ఎనిమిది వందల తొంభై మూడు ఖాతా రైతులు క్రాప్ లోన్స్ తీసుకున్నటువంటి రైతులు ఉన్నారు. కానీ తీరా ఇప్పుడు ఈ బ్యాంక్ లోకి నాలుగు వందల పది మందికి తప్ప రుణమాఫీ ఎవరు కాలేదు. కారణం ఏంటంటే ఈ బ్యాంకులకు బ్యాంకు సంబంధించినటువంటి సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా ఈ యొక్క ప్రభుత్వానికి వారు పంపే నివేదిక పొరపాటున నివేదిక పంపడం చెప్పడం జరిగింది. కానీ చాలా రోజుల నుంచి కూడా మొదటి విడత లక్ష రూపాయలు రుణమాఫీ వచ్చిన సంది రైతులందరూ కూడా బ్యాంకులు అడుగుతా ఉన్నారు, ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నారు. తీరా లాస్ట్ వరకు వచ్చినా కూడా ఇప్పటి వరకు ఈ ఈ రైతాంగానికి పూర్తి స్థాయిలో ఎవరికి కూడా రుణమాఫీ కాలేకపోయింది. ప్రభుత్వాన్ని ఒకటే సూటిగా అడుగుతా ఉన్నాం, మీరు ప్రతి ఒక్క రైతుకు రెండు లక్షల లోపు రుణమాఫీ ఇస్తామని చెప్పారు. దానితో బ్యాంకర్స్ కూడా ఏం చేశారంటే రెండు లక్షల పైన ఉన్న రైతులందరితో కూడా డబ్బులు కట్టించుకోవడం జరిగింది. ఇది ఎక్కడ కూడా ఎందుకోసం అంటే ఎక్కడ కూడా జరగలేదు. రెండు లక్షల పైన ఉన్నాయి, మీకు ఎంతైనా మాఫీ వస్తాయని చెప్పి రెండు లక్షల పైన ఉన్న రైతులందరితో కూడా డబ్బులు కట్టించుకోవడం జరిగింది. కనుక ఈ ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం, రైతులందరికీ కూడా ఎలిజిబుల్ ఉన్న రైతు ప్రతి రైతుకు కూడా రుణమాఫీ చేయాలి. లేకుంటే ఈ రైతులందరూ కూడా రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఇక్కడనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మందికి రుణమాఫీ.
ఖాతాలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని పంపించిన మొదలు అలా అడుగురు కదా. ఖాతా ఎన్ని ఉన్నాయి, మన ఖాతాలు ఎన్ని ఉన్నాయి, లోన్ తీసుకున్న ఎన్ని ఖాతాలు ఉన్నాయి, దాని నంబర్ వెళ్తుంది.
అన్ని కరెక్టే ఉన్నాయి, అన్ని కరెక్ట్ లేని వాళ్ళు లోన్ ఇస్తారా? ఆ, అన్ని కరెక్ట్. ఒక్క ఒక్క నిమిషం మాట్లాడదాం మనం.
అవి కెనరా బ్యాంకు ద్వారా మిస్టేక్లా లేకపోతే ఎంట్రీ ద్వారా మిస్టేక్లా, కొన్నిసార్లు మనము
ఇక్కడ మా ఆలూరు గ్రామంలో కెనరా బ్యాంకు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఇక్కడ రెండు వేలన్నర అకౌంట్లు ఉంటే ఐదు గ్రామాలకు కలిపి కేవలం ఐదు వందల ఐదు వందల మెంబర్స్ కి వచ్చింది. ఇంకా రెండు వేల అకౌంట్ హోల్డర్స్ కి రుణమాఫీ కాలేదు. దయచేసి గవర్నమెంట్ దీన్ని దృష్టికి గవర్నమెంట్ దృష్టికి మీడియా మిత్రులు కూడా తీసుకెళ్లాలా. రైతులు కూడా బాగా ఇబ్బందులు ఉన్నారు. అదే విధంగా రెండు లక్షల పైబడిన మొత్తాన్ని కూడా కట్టుకున్నారు ఇల్లు, అవి కూడా బాధతో ఉన్నారు, డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నారు. కంపల్సరీ రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చినట్లు ఖచ్చితంగా రుణమాఫీ చేయాలా, చేసి తీరాలా. లేకుంటే ఈ దీన్ని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతంగా ఉధృతం చేస్తాం అని మేము.
అంటే
మీరు ఇంటి
రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా
ఎస్బీఐ కూడా ఆ? ఈ విషయంలో మనకి ఏమైనా బండి డ్యామేజ్ అయినా కూడా ఇన్సూరెన్స్ వల్ల మనకు ఆ బండికి మనం కట్టలేకపోతాం. బండి కొన్నది లక్ష యాభై వేలు, లక్ష డెబ్బై వేలు పెట్టి కొంటాం. చిన్న ఇన్సూరెన్స్ ఒక ఐదేళ్లకు పదేళ్లకు ఇన్సూరెన్స్ చేయించుకోండి దయచేసి. దానివల్ల యాక్సిడెంట్ అయినా కూడా లాభం వస్తది. దయచేసి ఎవరు రాంగ్ సైడ్ డ్రైవింగ్ కానీ హెల్మెట్ మాత్రం కంపల్సరీ పెట్టుకొని ప్రతి ఒక్కరు డ్రైవింగ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు కూడా హెల్మెట్ పెట్టుకొని డ్రైవింగ్ చేస్తా చేయాలి. మీ యొక్క విలువైన ప్రాణాలు కాపాడుకోవాలి. మీ కుటుంబాలని వీధి పాలు చేయకుండా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
అన్యాయం చేసిండని నాకు
కెనరా బ్యాంక్ త్రైమాసిక లాభం ఎంతో తెలుసా సార్? సార్, ఏ ప్రసాద్ సార్, ఈ కెనరా ఈ కెనరా బ్యాంక్ త్రైమాసిక లాభం ఎంతో తెలుసా? తొమ్మిది వేల మూడు వందల యాభై నాలుగు కోట్లు. ప్రతి మూడు నెలలకు ఒకసారి తొమ్మిది వేల మూడు వందల యాభై మీరు లబ్ధి పొందుతున్నారు కెనరా
కాదంటలే, వీళ్ళది వీళ్ళ వీళ్ళకు
बैंक नहीं चाहिए, కెనరా బ్యాంక్ नहीं चाहिए, बैंक नहीं चाहिए, दूसरा बैंक लाएगा.
నేనేమంటున్నానే, నేనేమంటున్నా చెప్పాలా? నేను మాట్లాడేది ఏమంటున్నా అంటే, తనకు మేనేజర్కి ఏం చెప్తున్నా, ఎవరైతే రెన్యువల్ చేసుకుర్రో వాళ్ళే ఇంపార్టెంట్. ఎప్పుడు.
You must support because this was heard since uh, day one. Uh, even in the first uh, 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 that uh, that time our mandal president said that uh, Canara Bank uh, accounts are getting problem. Please do as early as possible the best. I will talk to agriculture officer also. Send them to them.
Sir, one more doubt. అన్నగారు sir, lakhs of rupees we are our we are making our crop loan accounts regular. We are regular. How can how can't you uh, send the correct data? You are misusing the guidelines of the government and you are making problems over to the farmers. This much farmers, thousands of farmers are struggling and uh, the- your branch managers are struggling here. Higher officials, they are saying higher officials send the data wrongly. So you are making the wrong data and facing this much problems. How the farmers will survive? How they will face the problems in future? How can they survive? It is coming here. Totally, no, totally wrong abusement to the government, to the local leaders and to the farmers and the local branch managers and agriculture officers. So please kindly make the data correctly. As per the Canara Bank, we are getting the news that total Canara Bank all over the Telangana state, they given the wrong data. So that's why the farmers are struggling. Gramina Bank, Bank of Baroda, they were sending the correct data. In that their farmers are happy. But the farmers who are taking in Canara Bank, they are not happy. They are totally purely opposite to the Telangana government. So don't make the blame.
Madam. Madam, నేను ఇక్కడ Canara
Sir.
నేను రీజనల్ ఆఫీస్ నుంచి వచ్చాను, కెనరా బ్యాంక్ రీజనల్ ఆఫీస్ NIZAMABAD నుంచి. నా పేరు దొండా ప్రసాద్, సీనియర్ మేనేజర్. అయితే ఇక్కడ రైతులు అందరూ ఆందోళన చేస్తున్నట్టుగా తెలిసింది, అందువల్ల ఇక్కడికి రావడం జరిగింది. సో మెయిన్ ఏంటంటే మనకి నిన్న థర్డ్ ఫేజ్ వచ్చింది, దాంట్లో చాలా మందికి డబ్బులు రాలేదని చెప్పి అన్నారు. అయితే మనకి గవర్నమెంట్ ఇచ్చిన దాని ప్రకారం మనకు శాంక్షన్స్ డేటా అడిగారు, దా- దాని ప్రకారం మనం శాంక్షన్ డేటా ఇచ్చాము. బట్ ఏంటంటే చాలా మంది కస్టమర్స్ పద్దెనిమిది పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది తర్వాత రెన్యువల్ చేసుకోవడం జరిగింది. అటువంటి కస్టమర్స్ రాలేదని చెప్పేసి ఇక్కడ మనకి ధర్నా చేయడం జరిగింది. బట్ ఏంటంటే మనం ఆ లిస్ట్, సెకండ్ లిస్ట్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ మనం రివైజ్డ్ డేటా లిస్ట్ గవర్నమెంట్ కి సబ్మిట్ చేయడం జరిగింది. పది ను- పది పదిహేను రోజుల ముందే సబ్మిట్ చేయడం జరిగింది జరిగింది దానికి వాళ్ళు మినిట్స్ లో కూడా నోట్ చేసుకున్నారు. బట్ ఏంటంటే మనకి ఇప్పుడు వన్ టూ త్రీ వాళ్ళ సిస్టమ్ ప్రకారం త్రీ ఫేసెస్ ఏదైతే కట్ ఆఫ్ అమౌంట్స్ ఉన్నాయో దాని ప్రకారం వాళ్ళు ఇప్పుడు క్రియేట్ చేయడం జరిగింది. బట్ ఏవైతే లిస్ట్ ఫర్దర్ ఉందో అది మళ్ళీ టేకప్ చేసి, ఎందుకంటే Bank is not giving the amount, government is giving, but only thing is from branch side మనం ఓన్లీ ఎలిజిబుల్ లిస్ట్ మాత్రమే మనం ప్రొవైడ్ చేయాలి కదా, ఎవరెవరు రెన్యువల్ చేశారు ఏంటి అనేది. బట్ ఎవరెవరు బెనిఫిషరీస్ అనేది మాత్రం అది బ్యాంక్ చెప్పలేదు. అది అక్కడ ఇంకో ప్రాసెస్ ఉంటుంది, దానికి కొంచెం అక్కడ ఎన్ఐసి ఉంటుంది, నేషనల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ అని చెప్పేసి. సో అక్కడ ration card, income tax, PAN అవన్నీ వాళ్ళు చెక్ చేసి దాంట్లో బెనిఫిషరీస్ ఎవరు అనేది వాళ్ళు ఐడెంటిఫై చేసి అప్పుడు ఫైనల్ లిస్ట్ వాళ్ళు పోర్టల్ అప్డేట్ చేస్తారు. క్రెడిట్ ఎప్పుడు ఇచ్చేది కూడా వాళ్ళు చెప్తారు. So from our side this is the thing.
ఇప్పుడు చివరిగా ఏం చివరిగా ఈ ధర్నా విరమించడానికి చివరిగా ఏం చెప్పారు?
So మనం లిస్ట్ ఆల్రెడీ డిస్ప్లే కూడా చేయడం జరిగింది ఇక్కడ బ్యాంక్ ముందట. బ్యాంక్ లో ఒక సపరేట్ ఎంక్వైరీ కౌంటర్ కూడా పెట్టడం జరిగింది. సో ఎవరికైనా ఎంక్వైరీ, మీకు చిన్న ఎటువంటి ఎంక్వైరీ కావాలన్నా అక్కడ సపరేట్ ఒక పర్సన్ ఉంటాడు. మీ పాస్బుక్ తీసుకొని వస్తే ఆయన చెక్ చేసి ఒకవేళ వచ్చింది అని అంటే దానికి క్లియర్ గా చెప్తాడు. రాలేదు అని అంటే ఏ రీజన్ వల్ల అది ఎలిజిబుల్ లో లేదు అనేది కూడా ఎంక్వైరీలో చెప్తారు.
ఇప్పుడు రైతులు ప్రధాన కార- కారణం మీ పే మీ బ్యాంక్ పేరే చెప్తున్నది.
దాంట్లో ఏంటంటే అదే మనకి రెన్యువల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు మనకి గవర్నమెంట్ నుంచి వాళ్ళు అడిగింది శాంక్షన్స్ డేటా పంపించడం అంటే అదే శాంక్షన్స్ డేటా అని అన్నారు.
ఆ మీరు మీరు డాటా పంపించకపోతేనే నిర్లక్ష్యం.
సో మన కొత్త అకౌంట్స్ ఓపెన్ అయినాయి మాత్రమే ఆ దాంట్లో కవర్ అయినాయి. ఇప్పుడు లేటెస్ట్ లిస్ట్ లో రెన్యువల్స్ అయినాయి కూడా దాంట్లో కవర్ అయ్యి ఆల్రెడీ లిస్ట్ పంపించారు. పదిహేను రోజులు అయింది లిస్ట్ పంపించి. సో నెక్స్ట్ ఫేజ్ లో కంపల్సరీ అది ఇస్తామని చెప్పేసి చెప్పారు.